Friends, welcome to Anke Dhanu 590 YouTube channel. Friends, Avinash గారు కురుకుర్రలు కండోసుకుంటే అశు చూడి తినేకేం పొరలాడుతుంది. మొత్తం ఫ్యామిలీ అంతా ఇవాళకి పొద్దున్నే వర్షాలు వచ్చి మాడలు మూసుకొని ఉండి కదా, చలిచలిగా ఉంటే పొద్దున్నే ఎండ కాస్తుంటే బయటకు మంచం వేసుకొని
పెట్టు రాను, నా చేయి కొడుతుంది.
జల్లు వేసుకుంటా రుద్రవీను కావేరి ఒకటి పెట్టి అదే పోతుంది.
ఇక్కడ కాదు, నేను
కానీ ఏ అశో ఇట్లు పెట్టే, ఏ వానికి పెట్టే, లేకుంటే వాడిని చేయి కొరుకుతుంది.
నీ చేయి కరెక్ట్.
కొబ్బరి నూనె
ఇంక నువ్వు అన్నీ తినేదాకా ఇడిచిపెట్టదు లేకపో, ఇంకా ఇంక నీ అంటే వస్తుందిలే. <laughs> దాచిపెట్టుకో, దాచిపెట్టుకుంటున్నాడు అవినాష్ గడు. కడిచేస్తుందనే లే, వచ్చిలే వస్తుందిలే. పీకు ఆ పాప జడు పీకు, ఆ పేన్లు ఉంటాయి పీకు,
అట్లా లేవు పాష.
ఉన్నారా వీడు?
జుట్టు అంతా పీకు. అవతలు ఉన్నాడు చూడు అశో, అవతలు ఉన్నాడు చూడు, పీకో.
అట్లా ఉడక కనుక్కుంటా నేను చెప్పు.
లేదా చెయ్యి కొరికిదే. ఈ అబ్బా నువ్వు పెట్టేకి రాదల్లే, ఏళ్ళు వీక్కుంటుంది, నీకు పెట్టేకి రాదులేపా.
ఊరుకోను ఊరుకోను
అది
నువ్వు ఇంక ఊరికేస్తా ఊరికేస్తా ఇంకా
పండ్లు, పెద్ద పండ్లు గురికెత్తిరా నువ్వు, లేకుంటే ఇంక అన్నీ నువ్వు తినేదాకా ఇంకా ఏ
ఎక్కడ పోయింటివి?
పేత్తది. ఊర్లోకి పోయి ఊరంతా తిరుక్కొని వచ్చిందనమాట. ఆ పాపతో ఏంటుండే చెంపి నీళ్ళు తప్ప. ఏ పప్పిలు అవి
ఇంకా వింటా ఉన్నాయి
ఏంటన్నా తినేటివే అనుకుంటుంది. తిను,
అవి అవి. అషేడు
కింద పడిండేటివి. అశో కింద పడినా చూడు అశో. అశో మీరు పెట్టండి అమ్మ, వానికి వేద్దండి.
అది అది అది
కుర్కురేలు ఇలాంటివన్నీ తినుకుంటుంటుంది ఎప్పుడు.
యాడింది అది?
పై అంగిడతా ఉంది బాబాయిలు అంగిడతా, అంగిట్లో ఏంటన్నా పెడతారని తినేకి ఆట చేరుకుంది.
బాగా స్వీట్లు అన్నీ పెట్టింటా. ఒకసారి పెడితే చాలా వస్తుంది ఇంకా.
డబ్బాలన్నీ పీక్కుంటా. అబ్బో నువ్వేం అట్లా చూపించుకుంటుంటే పీక్కుంటుంది అశు. ఏ పీకో అశో, వన్ అంత ప్యాకెట్ ప్యాకెటే పీక్కో అంది.
ఏం
వచ్చి ప్యాకెట్ ప్యాకెట్ పీక్కుంటుందిలే, పీక్కుంటుందిలే లే,
అవి ఏం తల్లి, ఏం తల్లి
పీక్కుంటుందిలే.
ఇంకా ఈడిచ్చినాడు అది కూడా తల్లి.
తలకాయలు పీకు, అన్ని జుట్లు జుట్లు పీకు, జుట్లు 14 అశు జుట్లు పీకు అశు.
ఇవాళ ఊర్లో తిరిగి ఇప్పుడు అంతా గుర్తుకొచ్చినామని వచ్చింది ఇటుకి.
పర్లే.
చూసి అందరినీ ఎంపర్లాడు ఎంపర్లా ఉండారు, అంతా ఉండారులే, ఎవరు ఎక్కడైనా పోలేదు లక్షు.
వాడు పెట్టేకి రాదు, కిందికి వేస్తాడు.
లే నీకు పెట్టేకి రాదు అనుకో, నీ చేయి అంతగాని ఒకటే తూరి బారుసుకుంటా చూడు. ఇంకా నువ్వు సొగిలి సొగులు చేస్తే అశో <laughs> ఎవరితోనే ఏంది లేదులే, ఎంపర్లాడు ఎంపర్లాడు చూస్తుంది ఊరికే.
అలా. అంతనే ఉండేది.
వాంతోనే ఉండేది.
ఎందుకు మా అంత టైట్ అల్లుతున్నావు?
ఏ ఊరికే ఏ అచ్చుగా.
<laughs> ఉండాలి మోటు బతలా, అగో మోటు బతలంట.
గమ్మత్తు.
అసలు మళ్ళా వచ్చిలే, నీకల్లా వచ్చా, నీకల్లా వచ్చా, నీకల్లా వచ్చా, మళ్ళా మోటు బతలంటే. ఏ అశు ఇంగ్లే ఊరుకోండి వాళ్ళతోనే.
ఒకసారి పెడితే కవర్లో ఉన్నాయి. లే.
ఉత్త కవర్ బాయ్ ఆశ పెట్టుకోదు.
తింటే సీ అంటుంది.
ఆ కోళ్ళన్నీ ఇంట్లో ఉంటాయి చూడే, ఆ కోళ్ళు అయితే ఇంట్లోకి పోయి ఇంట్లోనే గుడ్లు పెట్టేది. లే అల్లి ఆ కోళ్ళు అల్లి పో. ఏయ్ అశు పో, సద్యానం లేదా?
నేను టమాటా
టమాటా రైస్ లేదా? ఏందన్నా పెడతారని కాసుకొని ఉంటుంది ఇంకట్లే.
తెల్లంగా ఉంది ఇప్పుడు.
ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి.